అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం. ఈ 16 నెలలు ప్రజలు సంతృప్తి చెందారా పాలన మీద లేదా అనే దానికి సంబంధించి రకరకాల ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నారు. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ ద్వారా కానీ కొన్ని సర్వేల ద్వారా కానీ ఫీడ్బ్యాక్ తీసుకున్న నేపథ్యంలో తాజాగా సేకరించిన సర్వే లెక్కల ప్రకారం ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల 75% సంతృప్తితో ఉన్నారట. ఈ విషయాన్ని స్వయంగా Chandrababu నాయుడు గారు ప్రకటించారు. తాజాగా ఆయన అధికారులతో జరిపిన చర్చల్లో ప్రభుత్వంపై ప్రజలు చాలా ఆకాంక్షలు పెట్టుకున్నారని, వారి ఆశలను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పుకొచ్చారు. తాజా లెక్కల్లో 75% మంది కూటమి ప్రభుత్వంపై సంతృప్తి వ్యక్తం చేశారని, కానీ దీనికి 85 నుంచి 95% తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది అన్నారు. విభాగాల వారీగా చూస్తే 2 శాఖలపై తప్ప మిగిలిన శాఖలపై ప్రజల నుంచి సంతృప్తి రికార్డు స్థాయిలో ఉందని Chandrababu చెప్పారు. సంక్షేమ శాఖ విషయంలో ప్రజలు 90% సంతృప్తితో ఉన్నారు. నెల నెలా అందుతున్న పింఛన్లు, ఇతర ఆర్థిక సంక్షేమ కార్యక్రమాల విషయంలో ప్రజల సంతృప్తి, అలాగే గత 2 మాసాలతో పోల్చుకుంటే ప్రజలు మరింత ఆ సంతృప్తి ప్రస్తుతం మరింత పెరిగిందట ప్రజల్లో. అలాగే మద్యం పైన ప్రజల్లో సంతృప్తి వ్యక్తమవుతుంది. నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరలకి అందిస్తున్నామన్నారట. ఇది ప్రజల్లో పాజిటివిటీని పెంచినట్టు కూడా చెప్పారు. అయితే ప్రజల సంతృప్తి స్థాయిని పెంచాల్సిన అవసరం ఇంకా ఉంది అంటూ Chandrababu అభిప్రాయపడ్డారు. 85 నుంచి 95% చేరితే తప్ప ఎన్నికల సమయానికి 80% స్టాండర్డ్గా నిలబడదు అనేది. ఈ విషయంలో రియల్ టైమ్ గవర్నెన్స్ RTGS సేవలు మరింత చేరువ కావాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. దీని బాధ్యతలు పూర్తిగా ఉన్నతాధికారులదేనని, దీనిలో రాజకీయ నేతల జోక్యం ఉండదు, ఉండకూడదు అని కూడా Chandrababu చెప్తున్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందనేది చూడాలి.